నేడు కామారెడ్డి జిల్లా కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో టీ.జీ.వీ.పీ శాఖ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజుల దోపిడీతో పాటు యూనిఫామ్, షూస్, టైప్, బెల్ట్ అంటూ విచ్చలవిడిగా అధిక ధరలకు విక్రయిస్తూ దోపిడీ చేస్తున్నారు. టీ.జీ.వీ.పీ తెలంగాణ విద్యార్థి పరిషత్ జిల్లా అధ్యక్షులు అల్లూరి ముదిరాజ్ మాట్లాడుతూ విద్యా హక్కు చట్ట ప్రకారం నిబంధనలకు అనుకూలంగా తక్కువ ధరలకు అమ్మాల్సిన పుస్తకాలని ధనార్జని ధైర్యంగా అధిక ధరలకు విక్రయిస్తూ బడుగు బలహీన వర్గాల విద్యార్థుల తల్లిదండ్రులను దోపిడీ చేస్తున్నారు.
నా పేరు అల్లూరి ముదిరాజ్, కామారెడ్డి జిల్లా అధ్యక్షుని మాట్లాడుతున్నా. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో ఎక్కడ చూసినా మొత్తం అవకతవకలు జరుగుతున్నాయి కాబట్టి ఎంఈఓ గారు కావచ్చు, DO గారు కావచ్చు, తక్షణమే పాఠశాల పైన చర్యలు తీసుకోవాలని కోరు మా టీజీపీ తరఫున కోరుతున్నాను. లేని ఎడ ఎడల మా టీజీపీ ఆధ్వర్యంలో ధర్నాలు రాస్తారోకోలు చేస్తామని కోరుతున్నాము. అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో బుక్స్ అమ్మడం వల్ల తల్లిదండ్రులకు చాలా ఇబ్బందులకు గురయ్యి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే DO గారు అండ్ ఎంఈఓ సార్ తక్షణమే చర్యలు తీసుకుని లేని లేని యాక్షన్లో మేము ఖచ్చితంగా మేము ధర్నాలు రాస్తారోకోలు చేస్తామని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఒక స్కూ ప్రభుత్వం ఇచ్చిన ప్రకారము కాకుండా ఫీజులు వసూలు కాకుండా ఇష్టరాజ్యంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళపైన వెంటనే DO గారు ఎంఈఓ గారు వెంటనే స్పందించి రెస్పాండ్ కాండి. లేని ఎడల మేము ఖచ్చితంగా ధర్నాలు రాస్తారోకోలు చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వం అయితే ఏదైతే చెప్తుందో దానికి యూనిఫామ్ కావచ్చు, స్కూళ్ళలో యూనిఫామ్స్ అండ్ బుక్స్ అండ్ అన్నీ మొత్తం స్కూళ్ళలో అమ్ముతున్నారు. దీనిపైన ఎంఈఓ గారు DO గారు తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. లేని ఎడల మా టీజీపీ ఆధ్వర్య ఆర్గనైజేషన్ నుంచి ఖచ్చితంగా మేము ధర్నాలు రాస్తారోకోలు చేస్తామని కోరుతున్నాము. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు ప్రభుత్వ గవర్నమెంట్ స్కూళ్ళలో కార్పొరేషన్లో కనీసం ఒక రూమ్లో ముప్పై మంది ఉండాలి. కానీ అట్లా లేదు ఈ స ఈ సమాజంలో, ఈ తెలంగాణ ప్రభుత్వంలో. కాబట్టి వందల స్కూల్ ఒక స్కూల్ ఒక రూమ్లో వంద నూట రెండు వందల మంది ఉంటారు. కాబట్టి దీన్ని ఎంఈఓ గారు ఖచ్చితంగా పార్టీ ప్రతి ఒక్క స్కూల్కి వెళ్ళి చూడండి, పిల్లల్ని ఎక్కడ ఏ ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూళ్ళలో చూడండి, రెండు వందల మంది స్కూల్లో కూర్చోబెట్టి ఈరోజు చదివిస్తున్నారు చదువు. అదేవిధంగా కనీసం ఒక యా వంద యాభై మంది ఉండాలి మినిమం. అది కాకుండా దాన్ని మించి రెండు వందల మందిగా పైగా చదివిస్తున్నారు. ఆ మేడాలు అండ్ స్కూల్ యాజమాన్యం ఎంఈఓ గారు DO గారు వెంటనే చర్యలు తీసుకోవాలి.
అదేవిధంగా ఈరోజు పిల్లలకు ఫీజులు మాత్రం ముక్కు పిండి మీద వసూలు చేస్తున్నారు. తల్లిదండ్రులు కష్టము చేసుకుంటా ఏడ్చుకుంటా వాళ్ళకు కట్టలేని పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి తక్షణమే ఎంఈఓ సార్ అండ్ DO గారు తక్షణమే మీరు చర్య తీసుకోవాలని కోరుతున్నాం. లేని యెడల మేము ఖచ్చితంగా చెప్తున్నాము, మా టీజీ టీజీపీ ఆర్గనైజేషన్ నుంచి ఖచ్చితంగా మేము ధర్నాలు రాస్తారోకోలు చేస్తాము. అదేవిధంగా మేము ఒకటే కోరుతున్నాం మా టీజీపీ ఆర్గనైజేషన్ నుంచి.